ఆ! సార్. హలో.
హలో.
ఆ! ఆ! నేను వీడియో చూస్తుంటాను సార్ మీది.
చెప్పండి.
<chuckles> ప్రైజ్ లార్డ్ అయ్యగారు, బాగున్నారా?
బాగున్నామండి.
<chuckles> ఆ! చాలా హల్చల్స్ హల్చల్ అవుతుంది మీది బాగా వాయిస్.
Thank you అండి, thank you.
ఆ! నిజమైన వాక్యం చెప్పాలంటే మీరే సార్. ఆ! నేను ఇంతకుముందు ఈ ఈ ప్రసన్న బాబు గారి కాలేజీలో కూడా చదివానండి. ఆ! అది ఆ వాక్యం అది కూడా ఆహ్, చాలా విరుద్ధంగా చెప్తాడు. <chuckles> అది మీరు బాగా ధైర్యంగా కౌంటర్ పెడుతున్నారు. ఆహ్, అలా చెప్పడం కూడా కరెక్ట్ కాదులెండి.
అదే అండి, అదే.
ఆహ్, ఆయన ఈ కాలేజీలో కూడా ఫీజు ఎక్కువ తీసుకుంటాడు సార్ ఆయన ప్రసన్న బాబు గారు.
అవునండి, అవును.
ఆ! మా పిల్లలు కూడా ఒక మా చర్చికి వచ్చేవాళ్ళు ఇప్పుడు అడిగారు, అన్న జాయిన్ అవ్వాలి సార్ అంటే, నాకు అనుభవం ఉంది ఏది ప్రసన్న బాబు గారి చర్చికి వెళ్ళేది. అక్కడ వెళ్తా అంటే వద్దన్న.
ఖచ్చితంగా మంచి పని చేశారు.
ఆ!
<chuckles> నేను అందులోంచి వచ్చినవాడినే బయటికి.
అవునా? ఓ.
నాకు అన్ని దగ్గరుండి అన్ని చూసే నేను మాట్లాడుతున్నాను అలాగే.
ఆ! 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 ఆ!
నాకు అనుభవం అంత.
అవునా?
ఎనిమిది సంవత్సరాల నుంచి నాకు అనుభవం.
అబ్బా అబ్బా అబ్బా.
నేను వాళ్ళతో చాలా మందితో స్పీకర్లతో నేను మాట్లాడాను.
ఆ! ఆ!
మాట్లాడి కొంచెం రాంగ్లు రాంగ్స్ ఉన్నాయి, కరెక్ట్ కాదు ఇది, బైబిల్కి విరుద్ధంగా వెళ్తుంది బోధ అంటే, లేదు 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 అది మందే కరెక్ట్, అసలు మందే అసలైన సంఘం మందే, సార్వత్రిక సంఘం మందే
హ్మ్. హ్మ్.
అని చెప్పేసి అంటే, లేదు లేదు నాకు బైబిల్ను ఆలోచిస్తుంటే మీరు చెప్పేది కరెక్ట్ కాదు, రాంగ్ ఇది అని విభేదించాను.
హ్మ్.
వాళ్ళతో ఫైట్ కూడా చేశాను, చాలా మాటలు కూడా అనిపించుకున్నాను నేను.
హ్మ్.
ఇంకా లాస్ట్కి ఫైనల్గా ఎలా వీళ్ళ ఎక్కడ దొరుకుతారు, ఎలా వీళ్ళని కొట్టాలని చెప్పేసి ఎదురు చూస్తున్న టైంలో ప్రసన్న బాబే రెడ్ హ్యాండెడ్గా దొరికినట్టు దొరికాడు.
ఆ!
<laughs> బీఓయూల మీద టార్గెట్ చేసి వాళ్ళకి వాళ్ళ బోధలు తప్పు అనాలంటే బీఓయూకి సంబంధించిన ఈ విశ్వాసులు చాలా మంది ఉన్నారు,
హ్మ్. అవును.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, చెప్పకపోవడమే కానీ.
హ్మ్.
అయితే మనం వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ ఫోటో పెట్టి మనం వీడియోలు చేయాలంటే ఖచ్చితంగా మనల్ని టార్గెట్ చేస్తారు వాళ్ళు.
అవును సార్.
కాబట్టి ఎలా ఎలా అని ఎదురు చూస్తున్న టైంలో వాళ్ళే అవకాశం ఇచ్చేసారు.
హ్మ్. హ్మ్.
అవును.
యేసుక్రీస్తు వాడు ముష్టివాడు అనడం, తర్వాత ఒక ఆయనేమో యెహోవా దేవుణ్ణి ఉంచుకున్న వాడితో పోల్చడం,
హ్మ్.
ఇంత అసహ్యకరమైన మాటలు దేవుడి మీద, ఒక భక్తుడి మీదో లేకపోతే సాటి మనిషి మీద, విశ్వాసం మీద మాట్లాడినా పర్వాలేదు.
హ్మ్. మన దేవుడి మీద అంటాం అది ఎంత కరెక్ట్. నేను చాలా బాధపడ్డాను సార్.
సాక్షాత్ ఆ సాక్షాత్తు దేవుడి మీదే, ఏ దేవుణ్ణి అయితే మనం ఈ రోజు ప్రకటిస్తున్నామో ఆ దేవుణ్ణే అంత కించపరిచి మాట్లాడితే నేను తట్టుకోలేకపోయాను ఇంకా.
నేను మూడు రోజులు ప్రార్థన చేశాను సార్. కన్నీటి ప్రార్థన.
ఆ,
ప్రభువా నా మొర ఆలకించుము తండ్రి, నా పరిస్థితి ఏంటి తండ్రి, ఆయనకి జ్ఞానం పో దయచేయండి అని చెప్పి.
ఆ.
ఆహ్,
చాలా మంది ఏమన్నారంటే, నువ్వు వ్యూస్ కోసం, వీడియోల కోసం, జనాల కోసం, డబ్బుల కోసం ఇలా చేస్తామని అంటే, నేను చెప్పాను అలా అనుకుంటే నేను ప్రతిరోజు వీడియో చేసి పంపి పెట్టొచ్చు నేను.
హ్మ్. అవునవును.
కానీ నా వీడియో పది రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒక్కోసారి, నెలకోసారి వస్తుంది ఒక వీడియో.
హ్మ్. కానీ బాగా చేశారండి అసలు. ప్రసన్న బాబు గారికి కౌంటర్ ఇయ్యాలంటే ఇంక మీరే, మిమ్మల్ని మించిన వాళ్ళు లేరింకా.
<chuckles>
నేను మధ్యలో <smacks lips> అంటే మనకి నాకు ఫస్ట్ అప్పుడు ఒప్పుకునేది ఏంటంటే సార్, నేను నాకు డెబ్బై వేలు చెప్పారు సార్ ప్యాకేజీ.
అబ్బా, డెబ్బై వేలు అంటే తక్కువే, ఇప్పుడు ఇంకా లక్ష యాభై వేలు అంట.
ఆ! ఆ! నేను చదివినప్పుడండి.
ఆహాహా, ఓకే ఓకే.
ఆ! ప్యాకేజీ డెబ్బై వేలు చెప్పారు. ఓకే.
ఉమ్.
హాస్టలు ఇది ఆహ్, మొత్తం మీల్స్ అంతా కూడా.
ఉమ్,
సరే అని చెప్పేసి ఫస్టు యాభై వేలు కట్టమన్నారు. మధ్యలో ఒక ఇరవై కట్టాలండి అన్నారు.
ఉమ్,
సరే యాభై వేలు కట్టేసాను. తర్వాత మరి మరి పరిచర్యకి ఏంటి సార్, మరి మా పరిస్థితి ఏంటి? మరి మేము పరిచర్య చేసుకోవాలంటే అంటే, మేమే ఇస్తామండి.
ఉమ్, ఉమ్,
మేమే జాబ్ ఇస్తాము. మీకు నెలకి ఒక ముప్పై వేలు దాకా ఇస్తాము అన్నారు.
ఉమ్,
సరే అన్నాను. తర్వాత కానుకలు మరి ఏంటి సార్ పొజిషన్ అంటే, ఇప్పుడు ఆదివారం కానుకలు కూడా వాళ్ళకివ్వాలంట.
ఉమ్.
హ్మ్. దశమ భాగం కూడా వాళ్ళకివ్వాలి.
దశం భాగమా?
హ్మ్.
అదేంటి దశం భాగం లేదని చెప్తారు, మళ్ళీ దశం భాగం ఎలాగ అడుగుతారు?
బైకట్ అంటారండి.
ఆ,
ఆ! మా చర్చిలో ఉంది గదా!
ఆ,
దశమభాగం తీసుకుంటారు.
ఉహు,
కానుకలు తీసుకుంటారు, దశమభాగం. అట్లా నేను టూ ఇయర్స్ చేశాను.
ఉమ్,
చేశాను. అప్పుడు నేను చదివేటప్పుడు కూడా ఈయన మీద ఎలిగేషన్స్ వచ్చినాయి. మీకు గుర్తుందా? అప్పుడు యూట్యూబ్ అంత లేదసలు.
ఉమ్, అవును.
ఆయనదొకటే ఛానెల్ ఉండేది.
ఉమ్,
హ్మ్. మీకు గుర్తుందా?
ఉమ్, చెప్పండి.
ఆయన మీద ఆడవాళ్ళు కేసేసారు.
ఆ, అవునవునవును, ఓకే.
హ్మ్.
వచ్చాయి రూమర్స్ వచ్చాయి కదా.
ఆ! ఆ!
అది నిజమే అంటారు అది?
ఏమో నిజం కాకపోతే ఎందుకొస్తాయండి?
అంటే నేను నేను కూడా ఆ మాటలు విన్నప్పుడు, ఆ బూతులు అవి విన్నప్పుడు నేను కొంతమందిని అడిగాను నేను.
హ్మ్. హ్మ్.
అడిగితే వాళ్ళ మీద కొన్ని ఆరోపణలు వచ్చాయి. అప్పుడు వాళ్ళు కొంచెం తట్టుకోలేక అలా మాట్లాడారు తప్ప కానీ అదంతా ఫేక్ అన్నారు కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నేను వాళ్ళు చెప్పిన మాట నేనేం విన వినలేదు.
హ్మ్.
ఏమీ లేకుండా నిప్పు లేకుండా పొగరాదు కదా.
రాదండి.
ఆ నేను అదే చేసుకుని నేను అప్పటి నుంచి కూడా కొంచెం వీళ్ళ మీద డౌట్గానే ఉన్నాను వాళ్ళతోటి.
హ్మ్.
మొత్తానికి రెండు సంవత్సరాల క్రిందట టోటల్గా బయటకు వచ్చేసాను వాళ్ళ నుంచి.
హ్మ్.
వాళ్ళ నుంచి
మీరెంతిచ్చారు సార్ మీరు అమౌంటు?
నేనా నేను ఒక యాభై వేలు దాకా ఇచ్చాను.
మీరు యాభై వేలు ఇచ్చారా? నేను డెబ్బై డెబ్బైలో మధ్యలో మళ్ళీ పదిహేను రూ పదిహేను తీసుకున్నారు. తొంభై ఐదు దాకా ఇచ్చాను.
అవునా?
ఆ! అయితే మనం ప్యాకేజ్ ఒప్పుకున్నాక అదే చెప్పాలి మళ్ళీ మధ్యలో అంటే ఏం చేస్తాం సార్ ఇంక మరి తప్పదు. ఆ! అది అవును సార్. ఇది బ్యా- ఇది గవర్నమెంట్ రిజిస్టర్డ్ కాదంట కదా అది.
ఏది?
యూనివర్సిటీ ఓ ప్రసన్న బాబు గారిది.
ప్రసన్న బాబు గారిది
ఆ! గవర్నమెంట్ రిజిస్టర్డ్ కాదంట. నాకు వేరే వాళ్ళు చెప్పారు. అందుకే ఆ!
ఆహా.
గవర్నమెంట్ రిజిస్టర్డ్ కాదు అది. సరే ఏదో నడిపిస్తున్నారు. ఇప్పుడు అంతా కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది ఆహ్, వాళ్ళ పరిస్థితి. ఇప్పుడు ఓకే సార్. ఇప్పుడు ఏమున్నా కూడా మన దేవుడి మీద మాట్లాడడం అనేది ఎంత కరెక్టేనా సార్? ఇప్పుడు అన్యుల్లో మన పరిస్థితి ఏంటి తెలుసు. ఇప్పుడు అన్యులు ఎలా ఉంటారు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో?
ఉమ్. ఉమ్.
ఆహ్, మతోన్మాదులు ఎలా పడుతున్నారు బైబిల్ మీద? వాళ్ళకి ఈళ్ళు అవకాశం ఇచ్చినట్టు కదా!
ఉమ్. ఉమ్.
ఆ!
అవును.
ఆ! మరి అదే మీకు మీరు ఇవ్వటం వల్ల కౌంటరు చాలా వరకి కొంత బలం చేకూరింది.
ఉమ్.
అట్లా. మరి డిబేట్ అంటాడు సార్. మరి డిబేట్ చేస్తా అంటాడు. ఏమన్నా మరి చేస్తున్నారా మీరు ఆయనతో? ఏదో తెలిసింది.
నేను డిబేట్ చేయటం ఏంటి?
ఆ! డిబేట్ రమ్మని పిలుస్తున్నాడు కదా ఆయన.
ఎవరు?
ఆయన ప్రసన్న బాబు గారు.
నన్ను ఎప్పుడు పిలవలేదు.
ఆ! మామూలుగా పిలిచాడు అందరిని. ఏమో పేరు పెట్టి ఎవరిని పిలవలేదండి. రండి అని ఏదో మీసం దువ్వాడు. చూసాను వీడియో.
వా- వాళ్ళు అలాగేం పిలవలేదు. మనకి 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 డిబేట్లు ఏం వద్దని చెప్పేసి అన్నారు.
మళ్ళా?
ఉమ్.
మళ్ళా? ఆహా!
అప్పుడే.
అంతకుముందు అంతకుముందయితే డిబేట్‌కి రమ్మని చెప్పి పిలిచారు.
ఎవరిని పిలవలేదు, నాకు తెలీదు.
మీ వీడియో చూసానండి.
నా వీడియో
ఆ! మీ ఆ! నేను వీడియో చూసానన్న. మీ వీడియో కాదు. మీదేందంటే కౌంటర్ చూసా నేను. చాలా రోజులైంది మీతో మాట్లాడదామని.
మీరే. ఉమ్, ఉమ్,
ఆహ్, మధ్యలో మాట్లాడదాం అనుకున్నా నేను కొంచెం ప బిజీగా ఉండి నేను ఈ సినిమా ప్రొడ్యూస్ కూడా చేస్తుంటాను.
ఉమ్. మీరా?
ఆ! హైదరాబాద్ ఎళ్ళొచ్చా. ఇక అటు ఇటు తిరుగుతూ బిజీగా ఉండి చేయలే మీకు.
సరేగా గుర్తొచ్చింది సడెన్‌గా, సరే మాట్లాడదాం బ్రదర్‌తో అని చేశానన్నమాట.
ఉమ్.
అది సార్ అది. ఆ! ఇప్పుడు ఇంకోటి మా పిల్లల్ని చేర్పిద్దామని సార్, మా చర్చికి వస్తున్నారు.
ఓకే.
ఆహ్, ఎట్లా నాలుగు వందల ఇరవై మంది వస్తారు నాకు. అందులో ఒక పది పదిహేను మంది ఆహ్, చదువుదాం అనుకుంటున్నారు. అది మనం ఏంటంటే నా నన్ను చెప్పమన్నారు. నాకంత తీరిక ఉండదు.
This call is now being recorded.
ఆ?
మన నన్ను చెప్పమన్నారు గానీ నాకంత తీరిక ఉండదు బైబిలు.
ఉమ్.
మరి మీ దగ్గర ఏమైనా పంపిమ్మంటారా?
మా దగ్గరకా?
హ్మ్. మీ నెంబర్ ఇమ్మంటే ఇస్తాను వాళ్ళకి.
ఉమ్.
ఇమ్మంటారా?
నా దగ్గరికంటే
సార్
మీ మీ ఏ ఊరు ఏ ఊరు అది?
సార్
ఏ ఊరు మీరు? ఏ మీది ఏ ఊరు?
మాది విజయవాడ అండి.
విజయవాడ.
సత్యనారాయణపురం.
ఓహో, సత్యనారాయణపురం.
ఆ!
అక్కడ అక్కడ బైబిల్ క్లాసులు ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నాయి, విజయవాడలో ఉన్నాయి, తర్వాత ఆ చుట్టుపక్కల చాలా ప్రాంతాల్లో ఉన్నాయి కదా.
సరేలే చాలా ఓకే.
ఉం?
నేనున్నా మీకు అవకాశం ఉందంటే చెప్పండి, లేకపోతే ఏముంది.
ఉమ్, నాకు అవకాశం కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఏం వస్తారు? అయినా మీరు పాస్టర్ అంటున్నారు కదా.
అంటే నేనేమంటే ఇప్పుడు సినిమా బిజీలో ఉన్నానండి. కోపుట్టు చేస్తున్నాను.
అలా కాదు, మీరు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్నామంటున్నారు కదా, అక్కడ డెబ్బై ఐదు వేలు ఏదో ప్యాకేజ్ ఇచ్చారంటున్నారు, మరి నేర్చుకున్నారంటున్నారు, మరి ఆ, మరి మీ మీరుండగా అంత దూరం నుంచి ఇంత మా మా ఊరు ఎక్కడో తెలుసు కదా మీకు?
తెలీదండి.
మా ఊరు అమలాపురం దగ్గర.
ఓకే. ఓకే. ఓకే.
ఆ మరి ఆ విజయవాడ నుంచి అమలాపురం ఎలా పంపిస్తారు మీరు?
ఆహాహా!
హ్మ్, అదే అంటుంటా.
ఆ! సాధ్యపడలే.
ఆ, అలాగా మీరే చెప్పుకోవాలి మీ స్కా- మీ చర్చిలో పిల్లలకే మీరు చెప్పుకోవాలి.
హ్మ్.
మీరు ఎంతవరకు ఆ, మీరు ఎంతవరకు చేశారు బైబిల్ ట్రైనింగ్?
అంతేలెండి. నేనా? వన్ ఇయర్ ట్రైనింగ్ అండి నాది.
వన్ ఇయరా?
హ్మ్.
వన్ ఇయర్లో పాస్ అయిపోయారా మీరు?
హ్మ్.
అదేంటి?
వన్ ఇయర్ అండి మాకు.
అవునా?
ఆ!
ఓకే.
మీరెంత చదివారు?
ఆ?
మీరెంత చదివారు?
ఏది బైబిల్ ట్రైనింగా?
ఆ!
ఎంబీడిహెచ్ అయిపోయింది నాది.
హుహు.
ఉమ్.
ఓకే. అయితే ఎన్ని సంవత్సరాలు మీదైతే?
నాది ఎనిమిది సంవత్సరాలు.
ఓ దేవుడా!
ఉమ్, చెప్పాను కదా, ఇందాక చెప్పాను కదా, ఎనిమిది సంవత్సరాలు పట్టిందని.
ఆహాహా!
హ్మ్.
ఉమ్.
ఓకే. ఓకే. ఎయిట్ ఇయర్స్ చదివారా?
ఉమ్?
ఎయిట్ ఇయర్స్ అంటే గ్రేటే సార్.
మరే
హ్మ్. సార్ ఇప్పుడు ఆహ్, ఇప్పుడు యెహోవా దేవుడు అంటారు గదండీ! మన ఆహ్, ఇది ఎక్కడంటే ఇది యెహెజ్కేలులో ఉంటది. ఇరవై మూడో అధ్యాయము. ఓ మీరు చదివితే
యెహోవా దేవుడు అంట యెహోవా దేవుడు అంటారు అంటారేంటి మీరు? మీరు పాస్టరే కదా.
ఆ! ఇప్పుడు ఓ తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు. వీరు ఐగుప్తు దేశంలో జారత్వం చేసిరి.
కాదు కాదు సార్, మీరు పాస్టరే కదా.
ఆ! హ్మ్. పాస్టర్‌నే.
మరి యెహోవా దేవుడు అంటారంటారేంటి? యెహోవా పాస్టర్ యెహోవా దేవుడు అంటారంటారేంటి మీరు?
యె యెహోవా దేవుడు అంటారు. ఎ ఏమని సెలవిస్తారంటే హ్మ్.
అదే అంట అంటారు కాదు, మీరు పాస్టరే కదా, యెహోవా దేవుడు దేవుడే కదా.
హ్మ్. హ్మ్. దేవుడే.
మరి అంటారా అంటారు అంటారేంటి మరి మీరు?
ఆయన అంటారు అంటారు కదా! అని నేనంటం కాదండి. ఆయన చెప్తున్న విషయం చెప్తున్నా.
ఆ
యెహోవా దేవుడు ఒక వచనం చెప్తారు.
ఇప్పుడు మీరు ఏమన్నారంటే యెహోవా దేవుడు అంటారు కదా అన్నారు మీరు.
ఆ! సార్ సార్. ఆ! ఆ! ఆ!
మీరు పా పాస్టర్ అయి ఉండి యెహోవా దేవుడు అని అందరికీ తెలుసు, యెహోవా అంటేనే దేవుడు అన్న సంగతి అందరికీ తెలుసు కదా.
ఆ!
మళ్ళీ అంటారా అనే పదం ఎందుకు అన్నారు అంటున్నాను మీరు?
అహా! నేనేమంటాను ఎన్ యెహోవా దేవుడు ఇలా అంటారు కదా! అంటున్నా నేను. నేనేమంటున్నానంటే ఆ!
అలాగా అనలేదు ఫస్ట్, యెహోవా దేవుడు అంటారు కదా అన్నారు మీరు.
ఆ! ఆ!
నాకు అప్పుడు ఆ మరి అదే అంటుంటా, మన బై సృష్టికర్త యెహోవా దేవుడు, అసలు సమస్తాన్ని సృష్టించింది యెహోవా.
బైబిల్ దేవుడే యెహోవా కదండీ! అయ్యో! సృష్టికర్తే ఆయన గదా! ఆ! మరి. ఇప్పుడు అదే నేను ఆయన జెప్పింది ఒక మాట ఉంది.
మరి అదే అంటుంటా మీరు మీరు
అదేంటంటే యెహెజ్కేలులో ఇరవై మూడో అధ్యాయంలో ఒక నిమిషం.
అలా కాదండి, మీరు మీరు
ఇదేంటంటే ఓ తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు. వీరు ఐగుప్తు దేశంలో జారత్వం చేసిరి.
ఉమ్,
యవ్వన కాలమందే వీరు జారత్వం చేస్తూ వచ్చిరి.
ఉమ్,
ఓ అక్కడ వారు యవ్వన కాలపు చనుమొనలను పురుషులు నలిపిరి అంటూ ఆయన అహోలా అహోలీబా గురించి చెప్తారు గదా!
ఉమ్, ఉమ్, అవును.
ఆ! ఇప్పుడు ఇది జారత్వం అంటే ఇప్పుడు ఎలా అండి? ఆయన ఆయన భార్యలని గురించి చెప్పినట్టా ఎట్లా అనేది?
అదేంటి సార్ మీరు పాస్టర్ అయ్యి ఉండి నన్ను అడుగుతున్నారేంటి? మీరు నన్ను అడిగి నాకు అర్థం అవ్వట్లేదు.
ఏ సార్ డౌట్ తెలుసుకుందామనంతే.
నేను ఇందాక నేను ఇందాక ఒకసారి అడిగి కాదు కదా, అలాగే వన్ మీరు వన్ ఇయర్ అన్నారు, ఇందాకేమో బీఓయూలకి ఆ ప్రసన్న బాబు పాస్టర్ గారికి డెబ్బై ఐదు వేలు ప్యాకేజ్ ఇచ్చామన్నారు, మీరు ఎంత ఇచ్చారన్నారు.
నేను చదివింది వన్ ఇయర్, వన్ ఇయరేనండి. హ్మ్.
మీరు అన్నీ మా చర్చిలో వాళ్ళు మీ పా మీరు బాగా చెప్తున్నారండి అన్నారు, మా చర్చి వాళ్ళు బాగా నేర్చుకుంటున్నారండి అని చెప్పేసి అన్నారు, నేను పాస్టర్నే అన్నారు. మరి ఇవి మీకు తెలీదా యెహెజ్కేలు గ్రంథంలో ఏముందో బైబిల్?
ఆ! ఇప్పుడు అదే సార్. ఇప్పుడు మనం మ యెహోవా దేవుడు ఇట్లా ఆడపిల్లల గురించి ఎందుకు చెప్పాడా అనేది నాకు డౌటనమాట.
అదేంటి మరి ఆ డౌట్ ఏదో మీరు మీరు చదువుకోవాలి, మీరు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి బాగానే. అక్కడ ఎందుకు అన్నాడు ఏంటి అని మమ్మల్ని అడగడం కాదు, మీరు పాస్టర్గా నన్ను అడగడం కాదు, మీరు పాస్టరే కాబట్టి మీరు ధ్యానించాలి, ఇంకా నేర్చుకోవాలి, స్టడీ చేయాలి.
ఉమ్, అవును.
మీకు అర్థం కాకపోతే రిఫరెన్స్ బైబిల్ ఉన్నాయి, మీకు అర్థం కాకపోతే ఇంకా స్టడీ బైబిల్ ఉన్నాయి కదా, అవన్నీ చదవాలి కదా.
ఉమ్.
మరి ఎన్నాళ్ళు మీరు ఈ కనీసం ఆ చిన్న వచనం కూడా తెలియకుండా, ఆ చిన్న మాట కూడా తెలియకుండా ఎలా మీరు సేవ చేస్తున్నారు ఏంటి? నాకు ఏం అర్థం అవుతుంది?
సార్ అది కొంచెం చెప్పండి సార్ కొంచెం.
నేను నేను చెప్పడం ఏంటండి, నేను ఎందుకు చెప్పాలండి? మీరు పాస్టర్ అయి ఉండి నేను చెప్పడం ఏంటి? ఈ చిన్న లాజిక్, చిన్న విషయం కూడా మీకు అర్థం అవ్వకపోతే ఇంకా మీరు.